కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకాలు సాంఖ్యయోగంలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ శ్లోకాలు. ముందుగా పద్దెనిమిదవ శ్లోకం. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. దీనికి అర్థం, నాశరహితమైన ఆ సత్యము అంటే పరమాత్మ తత్వము జగత్తునందు అంతటను వ్యాపించి ఉన్నదని తెలుసుకొనుము. శాశ్వతమైన దానినెవ్వరునూ నశింపజేయజాలరు. సాంఖ్యయోగంలోని పద్దెనిమిదవ శ్లోకం. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శ్లోకానికి అర్థం, ఈ శరీరములు అన్నియును నశించునవియే, కానీ జీవాత్మ నాశరహితము, అప్రమేయము, అనిర్వచనీయము, నిత్యము. కనుక ఓ భరతవంశీ, ఈ విషయమును తెలుసుకొని నీవు యుద్ధము చేయుము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పాడు. సాంఖ్యయోగంలోని పదవ పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఈ శ్లోకానికి అర్థం, ఆత్మ ఇతరులను చంపునని భావించువాడు, అది ఇతరులచే చంపబడునని భావించువాడు ఇద్దరు కూడా అజ్ఞానులే. ఎట్లా అంటే వాస్తవంగా ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవ్వరి చేత చంపబడదు అని ఈ శ్లోకానికి అర్థం. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.